అవని ఫామ్లో మొత్తంగా ముప్పై నుంచి నలభై సెంట్లలో ఈ క్యారెట్ని సాగు చేస్తూ ఉన్నారు. ఈ సాగు విధానం ఏంటి, దీని దిగుబడి ఎంత వస్తుంది అనేది తెలుసుకుందాం. హాయ్ అండి, ఈ సాగు విధానం ఏంటి, ఎంత దిగుబడి వస్తుంది నలభై సెంట్లలో?
హాయ్ సార్. ఇది దిగుబడి అంటే సార్ మాకు ఒక్కసారిగా తెంపితే దిగుబడి తెలిసిపోతుంది.
ఉమ్.
బిట్ బిట్ వైజ్గా ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఫోర్ బెడ్స్ వేసాము.
ఉమ్.
సో మేము ఇది సిక్స్ సెవెంటీ ఫైవ్ డేస్ తర్వాత నుంచి క్యారెట్ హార్వెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తాం.
ఉమ్.
ఇప్పుడు ఇది సెవెంటీ ఫైవ్ డేస్ ప్లస్ అయింది. So ఇంత సైజులో వచ్చింది మనకు బాగా.
okay. ఉమ్.
అది కూడా రైజ్డ్ బెడ్స్ వేసుకుంటే మనకు మట్టి లూజ్గా ఉంటుంది కాబట్టి బాగా లోపలికి పొడవుగా పోతుంది క్యారెట్లు అన్నది, బాగా సైజు కూడా బాగా ఊరుతుంది.
ఉమ్. ఓకే.
మీకు ఇంతకు ముందు చెప్పుకున్నట్లయితే చెప్పుకున్నట్లే వాటర్ మనం ఆ విధంగా పెడతాం అన్నట్టు మినీ స్ప్రింక్లర్ ద్వారా.
ఉమ్.
అలా పెట్టుకుంటున్నట్లయితే బాగా వస్తుంది.
ఉమ్.
అంటే నార్మల్ డ్రిప్కి పైన ఫ్లవర్ లాగా పైనుంచి వర్షం పడేలాగా పడ్డదానికి చాలా డిఫరెన్షియేషన్ ఉంది క్యారెట్కి బీట్రూట్కి వీటికి సాగు విధానంలో.
ఉమ్. ఓకే.
అది ఒకటి రైతులు ఒక్కసారి గమనించుకొని అలా వేసుకున్నట్లయితే చాలా బాగుంటది.
ఉమ్. అంటే వీటికి కూడా బెడ్స్ని ఏర్పాటు చేశారు.
మళ్ళీ అవును
బెడ్కి బెడ్కి మధ్యలో వన్ వన్ అండ్ హాఫ్ అంటే ఫీట్ అయితే గ్యాప్ ఉంది.
ఫీటు గ్యాప్ నడచడానికి నడవడానికి అటు ఇటు ఇందులో కలుపు తీసుకోవడానికి మనం తీసుకోవడానికి క్యారెట్లు అవి ఇవి హార్వెస్ట్ చేయడానికి కలుపు తీయడానికి అన్నిటికీ సాగు ప్రాక్టీసెస్ కోసం అలా పెట్టుకోవడం జరిగింది అన్నట్టు.
ఉమ్. ఉమ్.
ఇంకా మనం ఇంకా వెడల్పు బెడ్స్ కూడా వేసుకోవచ్చు, కానీ ఈ మళ్ళీ మధ్యలో అంతా తొక్కడం, మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ఇవి బాగా చిన్నగా ఉంటాయి.
ఉమ్.
సో అప్పుడు మనం తెలియదు, మన దాంట్లో నుంచి నడిస్తే చాలా మొక్కలు చనిపోతాయి.
ఉమ్.
అందుకని ఇలా గ్యాప్స్ పెట్టుకొని ప్లస్ ఇవి చల్లుకోవడం జరిగింది.
ఓకే.
ఇవి నాటకూడదు, విత్తనం చల్లుకోవాలి ఇసుకలో కానీ లేదా మనం తెలిసిన వాళ్ళైతే
ఓకే. అంటే క్యారెట్ విత్తనం చల్లుకుంటూ వెళ్ళిపోతారా? ఉమ్.
చల్లుకోవాలి. ఇసుకలో వేసి రాని వాళ్ళైతే ఇసుకలో వేసుకొని పలచగా చల్లుకోవాలి. ఎక్కువ ఒత్తుగా ఆకుకూరలాగా ఒత్తుగా చల్లుకుంటే మాత్రం మనకి ఇది ఏమైంటారు, ఒత్తుగా పడ్డది అనుకోండి, విత్తనం గ్యాప్ లేకుండా పడితే ఏమైతుంది అంటే గడ్డ అన్నది ఊరదు, చాలా సన్నగా వస్తుంది.
ఉమ్.
మనం విత్తనం విత్తనంకి మినిమం గ్యాప్ అన్నది మెయింటైన్ చేస్తే అట్లీస్ట్ మనకు ఒక three to four inches gap విత్తనానికి విత్తనం పడేటట్టు చల్లుకుంటే గడ్డ సైజు బాగా వస్తుంది, హెల్దీగా బాగా ఊరుతుంది అన్నట్టు.
ఉమ్.
ఖచ్చితంగా ఆ విధంగా మనం చల్లుకుంటే బాగుంటుంది.
ఓకే.
సైజు అన్నది బాగా వస్తుంది. దీంట్లో ఇది మనం పచ్చిగా తినచ్చు, సాలడ్స్లో వాడుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. మన కలర్ కూడా మీరు చూసినట్లయితే చాలా రెడ్డిష్ కలర్ చాలా బాగా వచ్చింది అన్నట్టు.
ఉమ్.
మేము దీనికి కూడా ఇవే స్ప్రేయింగ్స్ అవే వాడతాం, అన్నిటికీ చేసే స్ప్రేలు. ఇది ఈ పంటకు ఆ పంటకు ప్రత్యేకంగా అంటూ ఏం లేదు, ఎందుకంటే అన్ని ఇంటర్ క్రాప్గా వేసుకున్నాం కదా, అన్ని బెడ్స్ బెడ్స్ లాగా వేసుకున్నాం కాబట్టి కొద్ది కొద్ది మొత్తంలో.
ఉమ్. ఎన్ని రోజుల్లో ఈ క్రాప్ వస్తుంది?
ఇది యాక్చువల్గా సార్ ఇప్పుడు ఎకరాలు ఎకరాలు వేసే వాళ్ళైతే హండ్రెడ్ డేస్కి హార్వెస్ట్ చేస్తారు.
ఉమ్.
మా మేమైతే మాకు సెవెంటీ ఫైవ్ డేస్ నుంచి మేము తెంపుకుంటూ ఉంటాం. ఒక నెల వరకు ఒకసారి వేసినవి ఒక నెల వరకు హార్వెస్ట్ చేస్తాం.
ఓకే.
మళ్ళీ అప్పటి వరకు వేరేది రెడీ అయ్యేటట్టు వేసుకుంటాం. మళ్ళీ అది తీసే వరకు మళ్ళీ వేరేది, ఇట్లా కంటిన్యూటీ మాకు మెయింటైన్ కావాలన్నట్టు. బట్ ఇప్పుడు ఎండాకాలంలో అట్లా రావాలి అంటే మాకు షేడ్ నెట్స్, ఆ!
ఓకే.
అలా ఉన్నాయి. వాటిలల్లో ఏసుకుంటాం అన్నట్టు. సో, ఈ విధంగా
ఓకే. అంటే మీ ఫామ్ దగ్గరికి ఎవరన్నా వచ్చి మాకు క్యారెట్ కానీ బీట్రూట్ బీట్రూట్ కానీ లేకపోతే బ్రకోలీ కానీ ఇవి కావాలి అంటే వాళ్ళకి ఇస్తారా మీరు?
హ్మ్. హ్మ్. సరే అంటే ఇప్పుడు ఆల్రెడీ రెగ్యులర్ కస్టమర్సే ఉన్నారు. వాళ్ళకి మళ్ళీ సరిపోకుండా అయితే ఇవ్వము.
ఓకే
బట్ రెగ్యులర్‌గా తీసుకునే షాప్స్‌కి వాళ్ళకి అయితే మేము ఇస్తాము. కొందరు కొందరు అడుగుతా ఉన్నారు గానీ బట్ అలా కొన్ని కొన్ని మొత్తంలో అంటే కష్టమైతది. ఫార్మ్ దగ్గరికొచ్చి కొన్ని కొన్ని అంటే ఒక కిలో, రెండు కిలోలు ఎప్పుడో ఒకసారి కావాలి అంటే ఇస్తాం.
ఓకే ఓకే అండి, thank you so much.
హ్మ్. హార్వెస్ట్ చేసేయగలిగితే.